రీసెంట్గా కావ్యశ్రీ అయితే కొన్ని పోస్టులను షేర్ చేయడం జరిగింది. తను ఎప్పుడు బ్లాక్ అండ్ ఎక్కువగా బ్లాక్ అవుట్ఫిట్లో కనిపిస్తూ హాట్గా కనిపిస్తూ ఉంటారు. అయితే ట్రెడిషనల్గా కనిపించే కావ్యశ్రీ ఈ మధ్య వెస్ట్రన్ వేర్ కూడా ట్రై చేస్తూ ఉన్నారు. అయితే కావ్యశ్రీ మిర్రర్ ముందు అయితే ఎక్కువగా సెల్ఫీస్ని తీసుకుంటూ ఉంటారు. అయితే బెడ్రూమ్లో మిర్రర్ ముందు కనిపిస్తూ గ్రీన్ అవుట్ఫిట్లో ఒక సెల్ఫీని దిగి షేర్ చేశారు కావ్యశ్రీ. అంతేకాకుండా వాష్రూమ్లో కూడా మిర్రర్ ముందు బ్లాక్ అండ్ ఎల్లో అవుట్ఫిట్లో ఒక సెల్ఫీని దిగుతూ షేర్ చేయడం జరిగింది. ఈ రెండింటికి మంచి లవ్ అండ్ రొమాంటిక్ సాంగ్ని యాడ్ చేశారు. అయితే ఇందులో కావ్యశ్రీ ఫేస్ ఆఫ్ వరకే కనిపించేలాగా సెల్ఫీని తీశారు కావ్యశ్రీ. అంతేకాకుండా తన కారులో బ్లాక్ అవుట్ఫిట్లో స్మైల్ ఇస్తూ ఒక పోస్ట్ని షేర్ చేశారు. నిఖిల్ కూడా ఆదివారం విత్ స్టార్ మా పరివార్కి వెళ్ళిన సందర్భంగా కొన్ని పోస్టులను షేర్ చేశారు. అంతేకాకుండా నైనిక బర్త్డే సందర్భంగా కూడా ఒక పోస్ట్ని షేర్ చేశారు Nikhil. She got little old now but that's okay, happy birthday my Chetki అని కోయిలా కోయిలా సాంగ్ అయితే దీనికి యాడ్ చేయడం జరిగింది. అయితే దీంట్లో వీర్ ఫేస్ని కనిపించకుండా కవర్ చేసుకున్నారు హ్యాండ్స్తో. అయితే కావ్యశ్రీ రీసెంట్గా మానస్తో కలిసి జీ తెలుగులో డ్యాన్స్ చేయడం జరిగింది, కూచిపూడి టైపు. అయితే ట్రెడిషనల్గా కనిపించే ఈ డ్యాన్స్ని కావ్యశ్రీ అయితే తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేయడం జరిగింది. అయితే ఈ డ్యాన్స్కి కూడా నిఖిల్ ఉంటే బాగుంటుందని కామెంట్స్ అయితే వస్తూ ఉన్నాయి.